ప్రబోధ పదకొండు. లోకమున సాక్షాత్కారము గాంచితినని కొందరు తమకు తాము చెప్పుకొందురు. అది ఎట్లు సత్యము? అహం బ్రహ్మాస్మి అను వాక్యములచే నేనే బ్రహ్మమని ఎరుగునప్పుడు నేనను జీవి వికారి. కాన వికారియగు అహంకారి తాను బ్రహ్మమని ఎటుల తెలుపును? ఎరుగజాలడు. దరిద్రుడు ఎటుల తాను రాజని ఎరుగజాలడో అటులనే వికారియగు జీవుడును నిర్వికారియగు బ్రహ్మము తానని నిరూపించలేడు, ఎరుగజాలడు. నేనను జీవుడు ఎవడని విచారించినచో సాక్షి అయి నిర్వికారమై ఉండు ఆత్మయే తన స్వరూపమును విచారించని అజ్ఞానముచే నేనను అహంకారి అయి వికారి అయిన జీవుడని ఎన్నుకొనుచున్నాడు. అతడే విచారించి చూచినప్పుడు నేను వికారిని కాను, వికారియగు అహంకారమునకు సాక్షి అను తన తత్వమును తెలిసి తరువాత నిర్వికార సాక్షి అహం బ్రహ్మాస్మి అని ఎరుగుటలో విరోధమేమి కలదు? సాక్షియే అహం బ్రహ్మాస్మి అని ఎరుగునని ఎటుల చెప్పవచ్చును? అహం బ్రహ్మాస్మి అని ఎరుగువాడెవడు? సాక్షియే ఎరుగుచున్నదా, లేక నేనను వ్యవహారి అయి వికారిగా ఉండు జీవుడెరుగుచున్నాడా? సాక్షియే ఎరుగుచున్నదనినా సాక్షి నిర్వికారమై నేనను అహంకారికి సాక్షి అయి ఉండుటచే దానికి నేనను అహంకారమే లేదు కదా. ఉన్నదనినా దానికి అప్పుడు సాక్షిత్వమే లేదు, అదీను వికారి కావలేను. అట్లు కాక నేను బ్రహ్మమని ఏ కల్పనయూ లేకుండుటచే నేను బ్రహ్మనైతిని అను జ్ఞానము అతనికి లేదన్నమాట. కాన సాక్షియే అహం బ్రహ్మాస్మి అని ఎరుగుచున్నదని చెప్పుటకు అవకాశము లేదు. ఇక ఎవడెరుగుచున్నాడనినా నేనను జీవుడే ఎరుగుచున్నాడని చెప్పవలసి వచ్చును. కారణము అజ్ఞాని కదా. సంసార నివృత్త్యర్థము అహం బ్రహ్మాస్మి అను జ్ఞానాభ్యాసము వనర్చవలెను. సాక్షికి అజ్ఞానము లేనందున జ్ఞానమూ లేదు. అజ్ఞానికి కదా జ్ఞానమావశ్యకము. జ్ఞానాజ్ఞానములు జీవునికి గాని సాక్షికి లేవు అని అనుభవద్రష్టము. ఎట్లనినా సాక్షిగా ఉండు ఆత్మ జ్ఞానాజ్ఞానములకు అధిష్టానమై జ్ఞానాజ్ఞాన రహితమై ఉన్నది. జీవి జ్ఞానాజ్ఞానములు కూడి ఉండువాడు. అదెట్లని కొందరు శంకింపవచ్చును. నేనని వ్యవహరించు జీవుని నీవు సాక్షియగు ఆత్మను ఎరుగుదువా అని అడిగినా ఆ సాక్షి ఎవరో నేనెరుగునని చెప్పుటచే జీవియందు అజ్ఞానుభవము కంటిమి. వెనుక వేదాంత శ్రవణముచే సాక్షి కలదని తనకు సాక్షిగా ఉండు ఆత్మను పరోక్షముగా తెలియచున్నాడు. అనంతరము విచారముచే తోచలేదను అభాసావరణము నశింప ఆత్మను ప్రత్యక్షముగా కనుచున్నాడు. కనుక జ్ఞానానుభవమును జీవుని యందే కంటిమి. ఇటుల సాక్షి కలదను జ్ఞానాజ్ఞానములు కలవాడు జీవుడే గాని సాక్షి కాదు. కావున జీవుడే అహం బ్రహ్మాస్మి అని తెలియచున్నాడు.
తెలుసుకున్న తరువాత నేనను అహంకారమే కనిపించదు, బ్రహ్మమే తాను కాగలడు. ఇంకా చూచినదెవరు? చూపు ఏది? నేను చూచితినను వాక్యమున ఈ మూడూ లీనమైనవి కదా. ఇంకా చూచితిననుటలో అర్థము లేదు. సత్యమే కాదు, దానిని జ్ఞానమనుట శుద్ధ తప్పు. ఒకవేళ దర్శించినంత మాత్రమున వికారియగు జీవుడు నిర్వికారియగు సాక్షిని కనుటచే తాను సాక్షియగునా? దరిద్రుడు రాజును చూచినంత మాత్రమున రాజగునా? అట్లే సాక్షిని గనిన జీవుడు అప్పుడే సాక్షి కాజాలడు. తాను సాక్షి కాక వికారియగు జీవుడు బ్రహ్మమైన అహం బ్రహ్మాస్మి అని తెలియజాలడు. తనకధిష్టాన సాక్షిని ఎరుగని జీవుడు విచారము చేసి తాను సాక్షియగు బ్రహ్మమని ఎరుగగలడనిన నేను సాక్షి అని ఎటుల పలుకగలడు? తాను రాజైన తర్వాత ఇతరులు తనను రాజని తలంతురే కాని నేనే రాజని ఏ రీతిగా తెలుపగలడు? అది అజ్ఞానము, అమాయకము. నిర్వికారియగు సాక్షి అయినా గాని తాను వికారిగా ఉండి నేను సాక్షి అని తెలియట దుస్తరము, దుర్లభము. జీవుడు సాక్షియే కాజాలక పరిపూర్ణ బ్రహ్మము ఎటులు కాగలడు? కోటలోని రాజును చూచిన బిచ్చగానికి తాను రాజుగాక సామ్రాజ్యాధిపత్యము దూరమగు విధమున సర్వసాక్షి అయి ఆకాశమున కన్నా అత్యంత కేవలమై జ్ఞాతృ జ్ఞాన జ్ఞేయములను త్రిపుటి వ్యవహారములతో ఏదియూ లేక నిత్య శుద్ధ బుద్ధ ముక్త పరమానంద స్వరూపముగా ఉండు సాక్షిని కనిన జీవునికి తాను సాక్షి కాకనే తాను పరిపూర్ణ బ్రహ్మమని ఎరుగుట దూరమగును. నేననునది ఉన్నంత వరకు తాను సాక్షి కాజాలడు. సాక్షి సర్వభూతాంతరాత్మ, సర్వవ్యాపి, సచ్చిత్ స్వరూపుడు. తనకన్యమైనది వేరు లేనిదిగా ఉండును. తను కానిది లేనిదై ఉండును. అంతా తానై ఉండును. అట్టి పరిపూర్ణిని నేననుటలో అర్థమే ఉండదు. అట్టి దానిని సాక్షాత్కారమని కూడా తలంచ వీలులేదు. శృతియందు అహం బ్రహ్మాస్మి అను జీవబ్రహ్మ సామానాధికరణ్యము ముఖ్యముగా చెప్పలేదు. ముఖ్య సామానాధికరణ్యమేదనిన ఒక ఘటమున ఉండు ఆకాశమే మరి ఒక ఘటమున నుండు ఆకాశము, ఘటమునందుండు ఆకాశమే మఠమునందుండు ఆకాశము, మఠాకాశమే ఎల్లెడలా నిండియుండే ఆకాశము, ఘటాకాశమే మహాకాశమని తెలియుట ముఖ్య సామానాధికరణ్యము. ఒకచోటి వాయువే ఎల్లెడల నుండు వాయువు, ఒకచోట వెలుగు సూర్యప్రకాశమే ఎల్లచోటలా వెలుగు సూర్యప్రకాశము. ఒక మూర్తి యందుండు ఈశ్వరుడే మూర్తులన్నిటి యందుండే ఈశ్వరుడు. ఈ రీతిగా తెలియుట ముఖ్య సామానాధికరణ్యము.
అట్లే దేహములందు సాక్షిగా నుండునదే ఎందును నిండియుండు బ్రహ్మమని తెలియుట ముఖ్య సామానాధికరణ్యము. ఆ రీతి అహం బ్రహ్మాస్మి అను వాక్యముచే నేనే బ్రహ్మమని జీవునికి బ్రహ్మముతో ముఖ్య సామానాధికరణ్యము శృతి చెప్పలేదు. బాధ సామానాధికరణ్యము చెప్పినది. అదెట్లనినా నేను బ్రహ్మమను చోట నేను అను జీవత్వమును బోధించి, అనగా విచారముచే దూరము చేసి తాను బ్రహ్మముగా శేషించియుండి తరువాత నేను బ్రహ్మమని తెలియుట బాధ సామానాధికరణ్యము. జీవత్వమును నాశము చేయక జీవుడుగా ఉండగా బ్రహ్మమును కనుటచేతనే నేను బ్రహ్మనైతినని తెలియుట కాదు. భిక్షకుడు తన శరీరమును చాలించి నృపుడై నేను నృపుడునని ఎరుగునట్లు తనను దేవుడని ఎరుగదలుచు మనుజుడు మానుషత్వమునకు ఉపాధి అయిన మనుజదేహమును వెనుకకు పారవేసి దేవదేహమును పొంది తరువాత నేను దేవునిలో ఉన్నాను, నేనే దేవుడు అనుట తెలుసుకొనవలెను, తెలుపవలెను. నేను ఈశ్వరుడనని ఎరుగువాడు అంతరంగ భక్త్యుపాసనా మహిమచే మానుషత్వమును వీడి ఈశ్వర సాయుధ్యమును పడసి నేను ఈశ్వరుడనని ఎరుగునట్లు దరిద్రుడు రాజ్యాధిపత్యమును, మనుజుడు దేవత్వమును, భక్తుడు ఈశ్వరత్వమును తెలియనప్పుడు ముఖ్య సామానాధికరణ్యము కూడక దరిద్ర మనుజోపాసకత్వములను ఉపాధులను బోధించుట వలన సామానాధికరణ్యము కూడులాగున తానే బ్రహ్మమని తెలియగోరు జీవుడు చెప్పగోరు జీవుడు విచారముచే జీవోపాధిని దూరము చేసి బ్రహ్మముతో సామానాధికరణ్యము ఎరుగవలయునని శృతి ఉపదేశించినది. కాని ముఖ్య సామానాధికరణ్యము చెప్పలేదు. జీవత్వమును విచారముచే దూరము చేయక తాను బ్రహ్మమని తెలియుట అసాధ్యము. జీవుడు బ్రహ్మమే అయినచో సుషుప్తియందువలే నిర్వికల్పముగా ఉండవలెను. అటులుండక మరల నేనే బ్రహ్మమని అనుభవించుటెటులా? తైజసుడు స్వప్నానంతరమున విశ్వుడై ఇంతసేపు నానాదేశ గమనాది సంసారములన్నీయు చేసిన వాని రీతి స్వప్నముగా కంటిని. ఇది అంతయు భ్రాంతియే కదా, నిజము కాదే. నేనే సంసారము చేయక ఇచట సుఖముగా ఉన్నాను అని అనుభవించు రీతి ఉన్మత్తుడు ఉన్మాదము వదిలిన పిదప సంతోష సుఖములను అనుభవించుట వలెను, వ్యాధిముక్తుడు వ్యాధిగ్రస్తుడైన వాడెవడోయని దుఃఖరహితుడై సుఖించుట వలెను, దరిద్రుడు రాజ్యాధిపతి అయి దారిద్ర్య బాధ నెరుగక సుఖియగుట వలెను, మనుజుడు దేవత్వమును పొంది దేవానందము అనుభవించవలెను. ఉపాసకుడు ఈశ్వర సాయుధ్యమును పొంది ఈశ్వరానందానుభవుడైన చొప్పునను జీవుడు బ్రహ్మముతో ఐక్యము చెంది బ్రహ్మమై నేను బ్రహ్మమైతినే సకల సంసారమెచట పారిపోయెనో, భ్రాంతిచే కదా జీవేశ్వర జగదాది బహువిధ సంసారములను చిక్కినవాని వలె భ్రమించి తిని. స్వభావముగా కాలత్రయమున నాయందు ఏ సంసారమును లేదే, సజాతీయ విజాతీయ స్వగత భేద శూన్యుడనై సచ్చిదానంద స్వరూపుడనై ఉన్నాను అని బ్రహ్మానందము అనుభవించుట జ్ఞానము. కావున జీవునికి ఉపాధి నాశముచే సాక్షాత్కారము సిద్ధించునుగాని మరి ఒక విధమున సిద్ధించదు. మనంబు లయించిన కదా అనుభవము కూడదు. ఇది అత్యంత నాశము కాదు. మనస్సునకు రూపలయమని అరూపలయమని ద్వివిధములు కలవు. వాసనామయ వృత్తులే మనస్సునకు రూపము. ఈ సకల వృత్తులను లయించుటే రూపలయము. సకల వృత్తులు లయించి నిద్రయుగాక జగము తోచక నిర్వికల్పమై సచిదానందానుభవమాత్రముగా ఉండు సామాధ్యవస్థ అరూపమగును. ఈ అరూపము లయించుటయే అరూపలయము. ఈ అరూపలయమున బ్రహ్మ సాక్షాత్కారానుభవము కూడదు. అరూపలయము విదేహముక్తియందుగాని జీవన్ముక్తియందు లేదు. ఇప్పుడు రూపలయమాత్రము కలదు. ఇట్లు మనసుకు రూపము మాత్రము లయించి అరూపము లయించక బ్రహ్మానంద మార్గమున ఉండుటచే బ్రహ్మముగా నుండు మనంబున అహం బ్రహ్మాస్మి అని తోచుట వలన ఆ ఆనందము అనుభవించవచ్చును. ఇట్లు జీవునకు ఉపాధిగా ఉండు మనోరూపమును లయము చేసి సచ్చిదానంద మనోరూపమును అనగా రూపమనంబును వడసి నేనే బ్రహ్మము అని అనుభవించుటయే సాక్షాత్కారమని సిద్ధాంతము. యథార్థము జ్ఞానాభ్యాసమునకు పూర్వము బ్రహ్మముతో అనుస్మరణ లేని కాలమున తనువే తానని సంశయ విపరీతము లేక నిజముగా ఉండినటుల జ్ఞానముచే అభ్యాసముచే తనువే తాననేది భ్రాంతి వీడి తనువు తలంపే లేక సచ్చిదానందాకారుడై సంశయ విపరీతములు లేక బ్రహ్మమై తానై ఎల్లప్పుడూ అనుభవించుట సాక్షాత్కారమని నేను వచింతును. ఆచార్యులు కూడా దీనినే బలపరిచిరి. బలపరచుటేమి, అదే సత్యము.